Medak జిల్లా నార్సింగి మండల కాంగ్రెస్ నాయకులు మాజీ telecom board member Anjanuri Rajesh ఆధ్వర్యంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలను నార్సింగి మండల కేంద్రంలోని ఎస్బీఐ బ్యాంక్ వద్ద పురస్కరించుకుని కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రుల రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మైనంపల్లి హనుమంతరావు గొప్ప నాయకుడిగా ఎదగాలని, రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిష్ఠించాలని, ప్రజలకు మరిన్ని మంచి సేవలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు జంగల్ గోవర్ధన్, మాజీ market committee vice chairman NM Rajender Reddy, పట్టణ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, మాజీ యూత్ అధ్యక్షులు బాచి, ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు శంకర్ నాయక్, నేతలు రాములు నాయక్, రఫీక్, రుక్మోద్దీన్, చాందుపాషా, ప్రభాకర్, రాయుడు, సంతోష్, జహీర్, బాలు నాయక్, చందు యాదవ్, స్వామి, ఎంకే రాజు, మహేందర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
నార్సింగి మండల్ హెడ్ క్వార్టర్లో ప్రతి గ్రామం నుంచి ప్రతి కార్యకర్త వచ్చేసి తెలంగాణ యంగ్ డైనమిక్ లీడర్ మైనంపల్లి హనుమంతన్న జన్మదినం అంటే ప్రతి గుండెల్లో ఉండేటోడు మా అన్న. కాబట్టి ఈరోజు ఆ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు మా మండల తరపు నుంచి ప్రతి పల్లె నుంచి కూడా మేము కార్యకర్తలము పేరు పేరున వచ్చి అన్నకు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. హనుమంతన్న అంటే హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ దాకా కార్యకర్తలు ఉంటారు. అన్న ఏ ఆపదలు ఉన్నా కానీ నేను ఉన్నారా అని భరోసా ఇచ్చేటోడే మా యంగ్ డైనమిక్ లీడర్ మైనంపల్లి హనుమంతన్నకు మరొకసారి నార్సింగ్ మండల్ తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్.
మైనంపల్లి హనుమంతన్న గారి బర్త్డే సందర్భంగా నార్సింగ్ మండల కేంద్రంలో కార్యకర్తలము, నాయకులం అందరం కూడా కలిసి ఘనంగా కేక్ కోయడం జరిగింది. అదేవిధంగా పండ్ల పంపిణీ, హాస్పిటల్లో పండ్ల పంపిణీ చేయడం కూడా జరిగింది. మా అన్న అంటే నేనున్నా అంటూ మాకు అండదండగా నిలిచి మహిళ వేళలో మాకు అందుబాటులో మా అన్న మాకు అండగా నిలబడ్డాడు. కాబట్టి తను ఇంకా మంచి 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 పదవులు రేపు రాబోయే రోజుల్లో మంచి పదవులు అనుభవించి ఆయుర ఆరోగ్యంగా సుఖ సంతోషాలతోటి ఉండాలని మా అందరినీ అన్న గుండెలో పెట్టుకుంటాడు. కాబట్టి మేము ఒకటే ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మా గౌరవ రాష్ట్ర నాయకులు, మాజీ ఎమ్మెల్యే గారు, తెలంగాణ కాంగ్రెస్ కింగ్ మేకర్ మైనంపల్లి హనుమంతరావు గారి జన్మ వేడుకలు నార్సింగ్ మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. చాలా సంతోషంగా కార్యకర్తల మధ్య, నాయకుల మధ్యలో కేక్ కట్ జరిగింది. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మీ అందరికీ గుర్తు, హనుమంతన్న అనేవారు ప్రజల నాయకుడు, పదవులు ఉన్నా లేకున్నా ప్రజల మధ్య ఉండేవారు, కులమత భేదాలు లేకుండా అందరికి అందుబాటులో ఉండే నాయకుడు, రాత్రి పగలు అందరిలాగా వేరే వేరే నాయకులు కాదు. ఈరోజు రానున్న కాలంలో అన్నకు మంచి ఆయుర ఆరోగ్యం, అష్ట ఐశ్వర్యం, అలాగే రానున్న కాలంలో అన్నకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.